నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Padmaja. ఎండాకాలం వచ్చేసింది కదండి, చల్ల చల్లగా ఏదైనా తాగాలని అనిపిస్తుంది. అప్పుడు ఊరికి బయటికి వెళ్ళి ఆ రంగు నీళ్ళు తాగకుండా ఇంట్లోనే మనమే summer drinks ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ తోటి ఎప్పుడు చేసే జ్యూస్ కాకుండా ఇలా Mojito చేసామనుకోండి, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మనకి రోడ్ సైడ్ దొరికే jaljeera soda కూడా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో sweet and salt jaljeera soda అలాగే రెండు రకాల మొజిటోస్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా మనం watermelon Mojito ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గ్లాస్ లోకి కొన్ని నిమ్మకాయ ముక్కలు వేసుకుందాం. దాంతోపాటు కొంచెం పుదీనా ఆకులు. ఇప్పుడు మనం దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పౌడర్ షుగర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక half teaspoon black salt వేసుకుందాం. దాంతోపాటు కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కప్పు పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకొని దీన్ని మంచిగా క్రష్ చేసుకోవాలి. పుచ్చకాయ, నిమ్మకాయ అలాగే మనం వేసుకున్న పుదీనాలోంచి ఫ్లేవర్స్ అన్ని బయటకు వచ్చేలాగా ఇలా మంచిగా క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. ఐస్ క్యూబ్స్ వేయగానే ఇందులోకి చిల్డ్గా ఉండే soda గాని లేదంటే స్ప్రైట్ తో గాని ఈ గ్లాస్ ని నింపేయండి. నేనైతే స్ప్రైట్ పోస్తున్నాను. స్ప్రైట్ తో దీని రుచి ఇంకా బాగుంటుంది. స్ప్రైట్ పోసిన తర్వాత ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకున్నామంటే మన watermelon Mojito రెడీ అయిపోయినట్టే. దీన్ని చల్ల చల్లగా ఎంజాయ్ చేయండి. watermelon Mojito చేసుకోవడం ఎంత ఈజీయో కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ orange Mojito చేసుకోవడం చూద్దాము. దీనికోసం గ్లాస్లోకి చిన్నగా కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కలు, పుదీనా ఆకులు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న orange ముక్కల్ని ఒక హాఫ్ కప్పు వేసుకోండి. దీంతో పాటు బ్లాక్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల పౌడర్ షుగర్ కూడా వేసి దీన్ని కూడా మంచిగా క్రష్ చేసుకోవాలి. ఇందులోని జ్యూసు ఫ్లేవర్స్ అన్ని బయటకు వచ్చేలాగా ఇలా క్రష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుందాము. ఐస్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రెష్ గా తీసుకున్న ఒక హాఫ్ గ్లాస్ orange జ్యూస్ పోసుకోవాలి. Orange జ్యూస్ ఫ్రెష్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లోకి పైనుంచి ఇంకొంచెం పుదీనా ఆకులు వేసుకొని చిల్డ్ గా ఉండే soda గానీ లేదంటే స్ప్రైట్ తో గానీ ఈ గ్లాస్ ని కూడా నింపేయండి. నేనైతే స్ప్రైట్ పోస్తున్నాను. స్ప్రైట్ తో దీని రుచి చాలా బాగుంటుంది. ఇలా స్ప్రైట్ పోసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసామంటే మన orange Mojito రెడీ అయిపోయినట్టే. Summer refreshing drink orange mojito మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకా నెక్స్ట్ మనం రోడ్ సైడ్ దొరికే jaljeera soda ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒకటి స్వీట్ అండ్ ఇంకోటి సాల్ట్. ముందుగా గ్లాస్ లోకి బ్లాక్ సాల్ట్ వేసుకుందాం. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే పింక్ సాల్ట్ అయినా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి లెమన్ జ్యూస్ ని వేసుకుందాము. ఒక్కో గ్లాస్ లోకి ఒక్కొక్క నిమ్మకాయ రసాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి jaljeera పౌడర్ ని వేసుకుందాము. ఈ jaljeera పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేశాను. ఒక గ్లాస్ లో రెండు టేబుల్ స్పూన్ల పౌడర్ షుగర్ ని వేసుకొని అలాగే ఇందులోకి ఐస్ క్యూబ్స్ ని కూడా వేసుకుందాం. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి powder sugar, jaljeera powder, salt అంతా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న వెంటనే ఇప్పుడు ఇందులోకి చిల్డ్గా ఉండే soda తో ఈ రెండు గ్లాసులు కూడా నింపేయండి. ఫంక్షన్స్ లో భోజనం చేసి వచ్చినప్పుడు కానీ లేదంటే ఏదైనా స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత కానీ ఈ jaljeera soda ఒక్కటి తాగామంటే ఆహా భలే ఉంటుందండి. soda పోసుకున్న తర్వాత ఒక్కసారి ఇదంతా కలిసేలాగా మంచిగా కలిపేసుకున్నామంటే మన jaljeera soda sweet and salt ready అయిపోయినట్టే. చల్ల చల్లగా దీన్ని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, summer refreshing drinks ఇంట్లోనే ఎంత తేలిగ్గా తయారు చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సమ్మర్లో ఈ డ్రింక్స్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.